హలో అందరికీ కూడా దసరా శుభాకాంక్షలండి. ఈరోజు రాము హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చేసాము. రాము హ్యాండ్లూమ్స్లో లాస్ట్ వీడియో అయితే సూపర్ సక్సెస్ఫుల్ చేశారండి. అన్ని మోడల్స్ చూపించారు దాంట్లో. అట్లాగే అదే ఊపుతో ఈరోజు వీడియో కూడా చక్కగా ప్లాన్ చేశానండి. మీకు బడ్జెట్ రేంజ్ శారీస్తో పాటు లాస్ట్లో ఆఫర్ కూడా ఇచ్చారు రాము గారు. మీ అందరి కోసం నేను అడిగి మరీ ఆఫర్ అయితే తీసుకున్నామండి. చక్కగా ఉన్నది వీడియో అంతా కూడా. మీరు వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే డీటెయిల్గా అన్నీ చూడగలుగుతారు. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ అయితే ప్రెస్ చేసేసుకోండి. రాము హ్యాండ్లూమ్స్ వాళ్ళు హోల్సేల్ సెల్లర్స్ అండి, రీటైల్గా ఇస్తారు. సింగిల్ శారీ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉందండి. మీరు రీసెల్లింగ్ చేసుకునే ఉద్దేశం ఉంటే తప్పకుండా ఒకసారి రాము హ్యాండ్లూమ్స్ని విజిట్ చేయండి. బల్క్లో శారీస్ కానివ్వండి, డ్రెస్ మెటీరియల్స్ కానీ దొరుకుతాయన్నమాట. ఈరోజు వీడియోలో ప్రతి మోడల్ కూడా చాలా బాగుంది. తప్పకుండా మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మీకు ఏమనిపించింది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ కామెంట్కి నేను తప్పకుండా రెస్పాండ్ అవుతానండి. మరి ఇంకా లేట్ చేయకుండా ఈరోజు వీడియో చూసేద్దామండి. Let's start the video.
Hello నమస్తే అండి, మాది రాము హ్యాండ్లూమ్స్ మంగళగిరి అండి. ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు అండి. మన ఎంతో ఆదరిస్తున్న అమ్మ అక్క చెల్లెళ్ళందరికీ కూడా దసరా శుభాకాంక్షలు అండి. షాప్ కూడా కొద్దిగా రెన్యూల్ చేసామండి. అంతా కింద కూర్చొని కొన్నిసార్లు చూడాలంటే ఇబ్బంది పడుతున్నారని అంతా టేబుల్స్ అవి ఏర్పాటు చేసి మంచిగా
స్పేషియస్గా అనిపిస్తుంది ఇప్పుడు షాప్ కూడా చాలా బాగుందండి. చూస్తున్నారుగా, చక్కగా సిట్టింగ్ ఇచ్చారు. లోపల మనం ఈ రూమ్లో వచ్చేటప్పటికి మనకి హోల్సేలర్స్కి మొత్తం స్టాక్ అంతా పెట్టేశారనమాట. చాలా అంటే చాలా నీట్గా చూడటానికి కూడా చాలా బాగుంది. తప్పకుండా షాప్కి అయితే ఒకసారి విజిట్ చేయండి. ఏమంటారు రాము గారు?
షాప్కి వస్తే మేము అన్ని రకాలు ఒక 50 రకాలు చూపించగలమండి, అన్ని ఐటమ్స్ కలిపి. ఓన్లీ మేము వీడియోలోనే అంటే 4-5 రకాల కంటే ఎక్కువ టైం ఉండట్లేదండి. టైం తక్కువ ఉంటుంది కాబట్టి స్టాక్ మా దగ్గర 100 ఉన్నా కూడా మేము 10-20 శారీస్ చూపించి మేము సర్దుకోవాల్సి వస్తుంది. మేమే అన్నీ చూపించలేకపోతున్నాం. మొత్తం అన్నీ కూడా ఫోటోలు తీస్తున్నామండి. మీరు కనుక మీరు పలానా ఐటెం కావాలని మాకు చెప్తే మేము ఫోటోలు తీసి ఉంచుతామండి. మీరు పలానా చీర కావాలని మాకు పంపిస్తే స్క్రీన్ షాట్ తీసి ఆ దాంట్లో కలర్స్ అన్నీ కూడా మీకు పంపిస్తామండి.
ఓకే
కొంతమంది వీడియో కాల్ చూస్తున్నారు. అలాగా మేము ఏమైతే మన అక్క చెల్లెళ్ళకి అనుకూలంగా ఇవ్వాలనుకుంటున్నామో ధరలు కానీ క్వాలిటీ కానీ వాళ్ళకి సర్వీస్ కానీ అన్నీ బాగుండేట్టుగా చూస్తున్నామండి.
ఓకే. ఈరోజు స్పెషల్ ఏంటండి ఇది?
ఈరోజు వచ్చేసరికి 50 బార్డర్ శారీ అండి. ఇది కాంట్రాస్ట్ అండి. ఇది
రెగ్యులర్గా సెల్ఫ్ చూస్తాము, ఇది కాంట్రాస్ట్.
సెల్ఫ్ చూస్తాం, కాంట్రాస్ట్ అండి.
అవును.
ఇవి మనం కొత్తగా పెట్టాము.
పళ్ళు.
ఇదిగోండి పళ్ళు, ఇది వచ్చేసరికి పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. అన్ని కలర్స్ కూడా డార్క్లు వస్తాయి, లైట్లు వస్తాయి, మొత్తం బాగా వస్తాయండి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి.
కలర్స్ కాంబినేషన్ డిఫరెంట్గా తీసుకున్నారు, చాలా బాగుంది.
అవునండి, ప్రతి ఒక్క శారీకి కూడా కాంబినేషన్లు అనేవి చాలా చక్కగా వస్తాయండి. మీకు వీటిలో కలర్స్ చూపిస్తానండి నేను.
వీటిలో కలర్స్ చూద్దాం.
వీటిలో కలర్స్ అండి, కాంబినేషన్స్ కూడా చాలా మనకు తెలిసిన వరకు పెట్టాం. మీరు ఇంకేదైనా కాంబినేషన్ కావాలని సలహా ఇస్తే దాన్ని కూడా మేము ఆలోచన చేసి చేస్తామండి. మీరు చెప్పిన మాట ప్రకారం బాగుంటే దాన్ని కూడా ఆలోచించుకొని చేద్దాం.
ఇలా పెడితే మనకి ఇది బ్లౌజ్, పైన వచ్చింది శారీ.
బ్లౌజ్ అండి, శారీ అండి,
ఓకే, చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్ అయితే చాలా డిఫరెంట్గా తీసుకున్నారు. ప్రైస్ చెప్పలేదు రాము గారు.
2200 రూపాయలండి.
2200కి మనకి 50-50 బోర్డర్లో కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్తో శారీస్ అండి. ఇగో ఇంకా పెట్టకుండా ఇగో చూడండి ఎన్ని ఉన్నాయో. ఇట్లా మగ్గాల నుంచి ఏ రోజుకి ఆ రోజు వస్తూనే ఉంటాయండి. అట్లాగే మళ్ళీ సెల్లింగ్కి వెళ్ళిపోతూనే ఉంటాయి. మీరు కాల్ చేసిన టైంకి ఏమేమి కలర్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఫొటోస్ తీసే ఉంటాయి కాబట్టి చక్కగా మీకు పిక్స్ అనేవి షేర్ చేస్తారు. వెంటనే మీరు సెలెక్ట్ చేసేసుకోవచ్చు. పేమెంట్ అనేది ఆన్లైన్ పేమెంట్ అనండి, సిఓడి ఆప్షన్ అయితే లేదు. రాము గారు, ఇప్పుడు మనం ఇవన్నీ కాంట్రాస్ట్ అయితే చూస్తున్నాం కదా, కానీ సెల్ఫ్లో కూడా చాలా అడుగుతున్నారండి. సెల్ఫ్లో కూడా ఉన్నాయి మన దగ్గర.
ఇదిగోండి సెల్ఫ్లో కూడా ఉన్నాయండి. సెల్ఫ్లో దీంట్లో బ్లౌజ్ వస్తుందండి జనరల్గా. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి మీకు డిజిటల్ బ్లౌజ్ అండి. ఈ శారీ వచ్చేటప్పటికి 2000 పడుతుందండి. ఈ బ్లౌజ్ వచ్చేసరికి 700 అండి. మొత్తం కలిపి 2700 అయింది. మనం ఈ రెండు ఒకసారి తీసుకున్న వాళ్ళకి 2500 రూపాయలు ఇస్తున్నామండి.
ఓకే, అలా తీసుకుంటే బెనిఫిట్గా ఉంటుంది.
బెనిఫిట్గా ఉంటుందండి. ఇదిగోండి ప్రతి ఒక్క చాలా ఉన్నాయండి.
వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ మన పిక్స్ షేర్ చేస్తారు.
ఇదిగోండి అది డిజిటల్.
అవును.
ఇది వచ్చేసరికి పెన్ కలంకారీ అండి. ఇదిగోండి ఇదే శారీకి పెన్ కలంకారీ వాడుకోవచ్చండి. తర్వాత మామూలు
దీని బ్లౌజ్ కాస్ట్ వేరే ఉంటుంది.
దీని కాస్ట్ వేరే ఉంటుందండి, పెన్ కలంకారీ కాస్ట్ వేరే ఉంటుంది.
ఓకే,
మేము మీకు ఏదైనా నచ్చితే దాని ప్రకారం కాస్ట్లు వేసుకుందామండి. ఇదిగోండి డిజిటల్ అండి, ఇది
ఎలా కావాలని అలా కస్టమైజ్ చేసి ఇస్తారు.
చేసేస్తామండి. ఇదిగోండి ఇది వచ్చేసరికి పెన్ కలంకారీ. క్వాలిటీ అనేది చాలా బాగుంటుందండి ప్రతి ఒక్కటి కూడా. ఇదిగోండి ఇవి వచ్చేటప్పటికి మామూలుగా కలంకారీ సిల్క్ కూడా సెట్ చేస్తున్నామండి. ఎందుకనంటే మరి కాస్ట్ ఎక్కువ అవుతే మరి ఎక్కువ అవుతుంది కదా.
అవును, ఎలా కావాలనుకునే వాళ్ళకి అలాగా.
ఇదిగోండి ఇది వచ్చేటప్పటికి 2000 రూపీస్ అండి శారీ, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి. 2000 రూపీస్ శారీ అండి. ఇది శారీలో బ్లౌజ్ ఉంటుందండి.
శారీలో ఒక బ్లౌజ్ ఉంటుంది.
ఇది వచ్చేసరికి కలంకారీ సిల్క్ అండి. ఇది వచ్చేసరికి 250 రూపాయలు పడుతుందండి. ఇది 2000, ఇది వచ్చేసరికి 2000 రూపాయలు. ఇది ఒక 2250, 2250 అయింది. 2200 రూపాయలకి రెండు కలిపి ఇచ్చేస్తామండి.
ఓకే, ఆప్షన్స్ అయితే చాలా బాగున్నాయండి.
చాలా ఉన్నాయి. కలర్స్ కూడా 100 దాకా ఉంటాయండి. ఇవి అన్నీ చూపించలేం కాబట్టి కొన్ని చూపిస్తున్నాను.
మీకు డిజిటల్ కావాలన్నా ఇద్దాం, పెన్ కలంకారీ ఇద్దాం, సిల్క్ ఇద్దాం, కాటన్లో కలంకారీ కావాలన్నా ఇస్తామండి.
అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి పేరప్ చేసి ఇస్తారు.
అన్ని రకాలు ఉన్నాయండి. పెరప్ చేసి ఇచ్చేస్తాం.
సింగిల్ శారీ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉందండి. చక్కగా మీరు తీసేసుకోవచ్చు. ఆన్లైన్లో కావాలనుకున్నా మీరు బల్క్లో పర్చేజ్ అయితే చేసుకోవచ్చు అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, చెక్ చేసి తీసేసుకోండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
బుటా డ్రెస్సెస్ అండి, దాదాపు ఒక 2 నెలల నుంచి నెల 15 రోజుల నుంచి అమ్ముతున్నామండి. ఇవి రోజు కూడా ఒక 10 కొరియర్లు కడతామండి బుటా డ్రెస్సులు. ఇవి మనం మాత్రమే తయారు చేపిస్తున్నామండి, మనం మగ్గాల మీద తయారు చేపిస్తున్నాం. ధర్మవరం నుంచి పిలిపించామండి, వాళ్ళు వచ్చి పని వాళ్ళు వచ్చి చేస్తున్నారు. ఇది వచ్చేసరికి టాప్ అండి, ఇది వచ్చేసరికి చున్నీ అండి. ఇదిగోండి ఇలా వస్తుందండి. ఓపెన్ చేసినా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు రోజు చాలా కడుతున్నామండి ఇవన్నీ కొరియర్స్. ఇదిగోండి మ్యాచింగ్స్ బాగుంటాయండి, ప్రతి ఒక్కటి కూడా మ్యాచింగ్స్ బాగుంటాయి. దీంట్లో దాదాపు 100 కలర్స్ ఉన్నాయండి. మీకు ఏది నచ్చినా కూడా నేను స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే మీకు ఓపెన్ పిక్స్ పంపిస్తానండి. మీకు నచ్చింది తీసుకోవచ్చు. ఇంకోటి కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి.
ఇంకొకటి, ఇవి ఆల్రెడీ మనం ఛానల్లో అయితే అప్లోడ్ చేసాము, బట్ కొత్తగా వచ్చాయి, కలర్ కాంబినేషన్స్ కొత్తగా వచ్చాయండి. అందుకని మీకు మళ్ళీ అప్డేట్ చేస్తున్నాము. చూడండి ఎంత బాగుందో దుపట్టా అనమాట ఈ కలర్. దీనికి టాప్ వచ్చి ఇట్లా మంచివి కలర్ కాంబినేషన్ అండి.
ఇదిగోండి
ఇంత డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ మీరు ఎక్కడైనా చూస్తే నాకు కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగున్నాయో. ప్రతిదీ కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. దుపట్టా కూడా మనకి ఈ లెంత్లో బోర్డర్ అయితే వచ్చేసింది. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి చెక్స్ వచ్చింది. అంకుల్ ఇది ఒక్కసారి దుపట్టా ఓపెన్ చేయండి. మంగళగిరి పట్టులో మనం చూస్తే దుప్పట్టాస్ అయితే నాకు చాలా ఇష్టం అండి. అవి కూడా రాము హ్యాండ్లూమ్స్లో ఈ బోర్డర్ వైజ్ మనకి పళ్ళు టైప్లో వచ్చింది చూడండి ఎంత బాగుందో, చాలా బాగున్నాయి. ఇవి శారీ కట్టలేమో అని అనుకునే వాళ్ళకి ఈ టైప్ ఆఫ్ డ్రెస్ మెటీరియల్స్ ఏంటంటే శారీ కట్టిన ఫీల్, రిచ్ లుక్ అయితే వచ్చేస్తుందండి. అది కూడా మంగళగిరి పట్టులో చాలా కంఫర్ట్గా ఉంటాయి, మీకు తెలిసిందే కదా. కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇవి 2 పీస్ సెట్సే వస్తాయండి. మనం బాటమ్ కాటన్ తీసుకోవచ్చు, లేదా స్ట్రైట్ ప్యాంట్స్ యూస్ చేస్తున్నారు ఇప్పుడు, లెగ్గిన్స్ యూస్ చేస్తున్నారు, ఎలా కావాలన్నా అలాగనమాట. ఈ గ్రీన్ వచ్చి మనకి దుపట్టా వస్తుంది. ఇది టాప్ అనమాట. ఇది క్వైట్ ఆపోజిట్ కాంబినేషన్ కావాలనుకున్నా మీకు అవైలబుల్గా ఉంటుంది. డ్రెస్ మెటీరియల్ సెట్ ఎంత అంకుల్ గారు?
3000 పడుతుందండి.
ఓన్లీ 3000 రూపీస్ మనకి పడుతుంది.
2.5 మీటర్లు టాప్ వస్తుందండి, 2.5 మీటర్లు చున్నీ వస్తుందండి.
చున్నీ వస్తుంది చూసారు. ఇదిగో
ఇప్పటికి చాలా అమ్మామండి. అందరు కూడా ఇప్పటికి చాలా బాగున్నాయని చెప్పి మళ్ళీ ఒక ఇంట్లోనే మళ్ళా మళ్ళా కొంటున్నారమ్మా.
ఫీడ్బ్యాక్ అయితే మంచి ఫీడ్బ్యాక్ వచ్చిందండి. చాలా బాగున్నాయి కలర్ ఆప్షన్స్. ఇవన్నీ కూడా మీకు కలర్స్ షేర్ చేస్తారు, మీకు ఏది కావాలంటే అది అట్లా మీరు సెలెక్ట్ చేసేసుకోవచ్చు.
ఇదిగోండి వీటిలో కలర్స్ అనేవి పెడదాం. ఇదిగోండి కలర్స్ అనేవి చాలా ఉంటాయమ్మా. ఏ రోజుకి ఆ రోజు వస్తుంటాయమ్మా. రోజు వచ్చే కలర్స్ రోజు వెళ్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. ఏదైనా మన దగ్గర 100+ కలర్స్ ఉంటాయమ్మా. ఇప్పుడు మీరు షాప్కి వస్తే ఇంకా ఎక్కువ చూడవచ్చు. అన్నీ తీసి పంపించడం అంటే కొన్ని కుదురుతాయి, కొంత టైం కలవట్లేదండి. అందుకని మేము ప్రతి ఒక్కటి కూడా తీసి పంపలేదని అనుకోవద్దు.
అదిగోండి కలర్స్ చాలా ఉంటాయండి.
కలర్ ఆప్షన్స్ అయితే మీరు చక్కగా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేసినట్లయితే ఉన్న కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా షేర్ చేస్తారు. చక్కగా మీరు సెలెక్ట్ చేసేసుకోవచ్చు. నాకైతే అన్నీ కూడా కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. నచ్చేసింది నాకు బాగా, చాలా బాగున్నాయి. బోర్డర్స్ అయితే చాలా కొత్త బోర్డర్స్ అన్నమాట. నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
ప్యూర్ హ్యాండ్లూమ్ మీద బ్రష్ వర్క్ అండి. ఇది చాలా మంచిగా చేశారండి బ్రష్ వర్క్. ఇతను అందరికీ నేర్పిన అతనండి, గురువుగారు చేశారు. అందుకని క్వాలిటీ కూడా చాలా బాగా వస్తుందండి. ఇదంతా కూడా శారీ అండి. పైన ఎలా అయితే ఉందో మొత్తం శారీ అంతా కూడా అలాగే ఉంటుందండి. ఒకసారి ఎక్కువ ఒకసారి తక్కువ అనేది లేదు. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుందండి. ఇది వచ్చేసరికి పళ్ళు అండి. శారీ అంతా కూడా ఇలా వస్తుందండి. ఇది 2100 రూపీస్ పడుతుందండి. దీంట్లో ప్లెయిన్ శారీ మీద ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ మీద బ్రష్ వర్క్ అండి.
ప్లెయిన్ శారీ మీద బ్రష్
ఇది వర్క్
చేతో చేసిన చీర, దానికి చేతో చేసిన వర్క్ ఎంత బాగుందో చూడండి. ఫినిషింగ్ చాలా బాగుంది, అవుట్లుక్. శారీ అంతా ఎలా ఉంటుంది?
శారీ అంతా కూడా ఇదిగోండి ఇదే వస్తుందండి అంతే.
బార్డర్ టైప్లో వచ్చేసిందా?
ఇదంతా కింద పైన బార్డర్ లాగా వస్తుందండి. ఇదిగోండి ఇదంతా కూడా ఇలా వచ్చేస్తుంది.
ఓకే, వితౌట్ బార్డర్ కావాలనుకునే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్.
వీటిలో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. వీటిలో కలర్స్ ఆప్షన్ చూపిస్తాను చూడండి.
కాకుండా ఇంకా కూడా చాలా కలర్స్ అవైలబుల్గా అయితే ఉన్నాయండి. చూడండి, ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్స్. ఇవన్నీ ఓపెన్ పిక్స్ కావాలి అనుకుంటే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. వీటిలోనే బోర్డర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం.
50 బార్డర్ మీద ప్యూర్ హ్యాండ్లూమ్ మీద కూడా ఇదే వర్క్ చేయించామండి. ప్లెయిన్ వద్దనుకునే వాళ్ళు ఇలా బార్డర్ చిన్న బార్డర్ మీద వర్క్ చూసుకోవచ్చండి. ఇది వచ్చేసరికి పళ్ళు అండి. బ్లౌజ్ అనేది ఇది ప్లెయిన్ వస్తుందండి. శారీ అంతా కూడా ఇదిగోండి ఇలా మొత్తం కూడా హ్యాండ్తో వేసిన బ్రష్ వర్క్ అండి. ఇలా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ మీద 50 బార్డర్ శారీ మీద వర్క్ అండి. ఇదిగోండి
ఈ బ్రష్ పెయింట్ కలర్ గ్యారంటీ ఉంటుంది కదండి?
గ్యారంటీగా ఉంటాయండి, ఇవేం పోవండి. మంచి కలర్స్తో వేయించామండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. వేసిన అతను కూడా మంచి పనివాడు.
చక్కగా షాంపూ వాష్ చేసుకుని మెయింటైన్ చేసేసుకోవచ్చు. ఈ ప్రైస్ ఎంత అండి దీన్ని?
ఇది వచ్చేటప్పుడు 8 పడుతుందండి.
2800 రూపీస్.
2000 వచ్చేటప్పటికి మనకి మామూలు ప్లెయిన్ శారీ అండి వచ్చింది రేటు.
అవును.
దీనికి వచ్చేటప్పటికి మేము ఓన్లీ బ్రష్ అతనికి వర్క్ చేసిన అతనికి ఏమి ఇచ్చామో అదే కలుపుకున్నామండి.
ఓకే
అంతకుమించి మనం ఒక్క రూపాయి కూడా కలుపుకుందలేదు.
ఓకే, 2800.
ఓన్లీ బ్రష్ 2800 అండి.
ఓకే, వీటిలో ఇంకొంచెం పెద్ద బోర్డర్ కూడా ఉంది.
ఆ పెద్ద బార్డర్ కూడా ఉన్నాయండి.
ఓకే, వీటిలో ఫస్ట్ కలర్ ఆప్షన్ చూసేద్దాం. వీటిలో అయితే మనకి లిమిటెడ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. అంటే మళ్ళీ పంపించారు వేయటానికి ప్రింట్స్, మళ్ళీ బ్రష్ పెయింటింగ్ కంప్లీట్ చేసుకుని వచ్చేస్తూనే ఉంటాయి, ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూనే ఉంటారు. కలర్స్ ఉన్నవైతే ఇవ్వండి. వీటిలో మీరు సెలెక్ట్ చేసుకుంటే సెలెక్ట్ చేసుకోవచ్చు. ప్రైస్ అయితే రీజనబుల్ అని నాకు అనిపిస్తుంది. వీటిలోనే ఇంకొక కొంచెం పెద్ద బోర్డర్ కూడా ఉంది, అవి కూడా చూసేద్దాం.
ఇది టెంపుల్ బార్డర్ శారీ అండి. 150లో టెంపుల్ బార్డర్ శారీ. కింద 150 వస్తుంది, పైన వచ్చేటప్పటికి 50 వస్తుందండి. క్వాలిటీ చాలా బాగుంటుందండి.
బ్రష్ వర్కేనండి ఇది కూడా. ఇప్పుడు మనకి ప్లెయిన్ కావాలనుకుంటే బ్రష్ వర్క్లో ప్లెయిన్ తీసుకోవచ్చు. 150 బార్డర్లో తీసుకోవాలంటే 150లో తీసుకోవచ్చు, 50లో కావాలంటే 50లో తీసుకోవచ్చు. కలర్ ఆప్షన్స్ అనేవి చాలా ఉన్నాయండి. మీకు ఏది నచ్చినా నాకు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. దీంట్లో కూడా కలర్స్ చూపిస్తానండి.
దీని ప్రైస్ ఎంతండి?
3000 పడుతుందండి ఇది.
3000. 150 బోర్డర్కి మనకి కలర్ కూడా చూసారా ఎంత బాగుందో, క్రీమ్ కలర్ చాలా బాగుంది.
క్రీమ్ కలర్
లైట్ బేబీ పింక్ షేడ్ అయితే వచ్చేసింది. వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, చూసేద్దాం.
తెచ్చాము.
ఈ ప్రైజెస్ అయితే మీరు ఎంచుకుని తీసుకోవచ్చండి. బోర్డర్ వైజ్ మారుతూ ఉన్నాయి, నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను కాబట్టి మీరు చక్కగా ఎంచుకుని తీసేసుకోవచ్చు. కలర్ ఆప్షన్స్ అయితే ఈ రోజుకి అవైలబుల్గా ఉన్న కలర్ ఆప్షన్స్ అయితే ఇవ్వండి. ఇంకా ఎప్పటికప్పుడు కొత్త చీరల మీద మా కొత్త పెయింట్స్ అనేవి వస్తూనే ఉంటాయి కాబట్టి మీరు ఎంచుకుని తీసుకోవచ్చు. నెక్స్ట్ మోడల్ చూసేద్దాం.
ఇవి గ్యాప్ బార్డర్లో బుటా అండి. శారీ అంతా కూడా ఇలా బుటా వస్తుందండి. ఇది వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుందండి ఇలా. ఇదిగోండి, శారీ అంతా కూడా ఒక 1 మీటర్ రిచ్ పళ్ళు లాగా వస్తుంది. తర్వాత ఏమో ఇది ప్లెయిన్ వస్తుందండి బ్లౌజు. ఈ శారీ వచ్చేటప్పటికి గ్యాప్ బార్డర్ మీద మన దగ్గరే ఉంటాయండి ఈ క్వాలిటీలు. వీటిలో కాంట్రాస్ట్ కూడా చేసాము. ఇది సెల్ఫ్, ఇది వీటిలో కాంట్రాస్ట్ కూడా చేసాము. వాటిలో కూడా కలర్స్ చూపిస్తానండి. క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఒకసారి తీసుకెళ్ళిన వాళ్ళు మళ్ళా మళ్ళా వచ్చి తీసుకెళ్తున్నారండి. ఈ క్వాలిటీ మంచి పని వాళ్ళ చేత చేయించామండి. వీటిలో కలర్ ఆప్షన్స్ ఉండే చూపిస్తానండి.
ఓకే, ఇది ప్రైస్ ఎంతండి?
ఇది వచ్చేటప్పటికి 4200 పడుతుందండి.
4200. బుట్ట కానివ్వండి, బోర్డర్ కానివ్వండి, ఫినిషింగ్ చూడండి ఎంత నీట్గా ఉందో. అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి, లైట్ వెయిట్ శారీస్. వీటిలో మనకి సెల్ఫ్ కలర్స్లోనే మంచి మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, చూసేద్దాం.
ప్యూర్ పట్టు అండి. వీటిలో కలర్స్ ఒక 50 దాకా వస్తాయండి. కాకపోతే కొన్ని పెట్టాము చూడండి ఇక్కడ. వీటిలో మీకు ఏదన్నా కావాల్సి ఉంటే స్క్రీన్ షాట్ తీసి మాకు పంపిస్తే వాటిలోంచి మీ కలర్స్ అన్నీ పంపిస్తామండి. ఇవన్నీ కూడా ఇదిగోండి, ఇది మిర్చి రెడ్ అండి. ఇది ఈ రెడ్ పద్దాక రాదండి. ఇది మేము ఎన్నోసార్లు వేసాం కానీ సెట్ అవ్వాల. ఒక ట్రిప్పు సెట్ అవుద్దండి. ఇది బాగా సెట్ అయిందండి ఈ ట్రిప్పు. డైరెక్ట్ రంగులో మిర్చి రెడ్, ఎల్లో కానీ పింక్ కానీ కలర్స్ అన్నీ కూడా లేటెస్ట్ కలర్స్ అండి. పండక్కి బాగా వాడుకుంటానికి చక్కగా ఉంటాయండి. కలర్ ఆప్షన్స్ ఇంకా కలర్స్ ఉన్నాయండి.
ఇంకా కలర్స్ అయితే ఇవి ఇందులో ఉన్న కలర్స్.
ఇదిగోండి,
ఇంకా లోపల కూడా చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. మీరు సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే మీరు మార్క్ చేయండి, ఏ కలర్ కావాలో ఆ కలర్ మార్క్ చేసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి పెట్టినట్లయితే ఓపెన్ పిక్ అనేది షేర్ చేస్తారు. కలర్ ఆప్షన్స్ ఏవైతే శారీస్ ఉన్నాయో అవన్నీ పిక్స్ తీసే ఉంటాయి కాబట్టి మీకు సెండ్ చేస్తారండి. వీటిలో కాంట్రాస్ట్ ఆప్షన్ కూడా ఉంది, అవి కూడా చూసేద్దాం.
గ్యాప్ బార్డర్ బుటాలోనే కాంట్రాస్ట్ అండి. కాంట్రాస్ట్లో కూడా చాలా కలర్స్ ఆప్షన్ ఉంటుందండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి రిచ్ పళ్ళు, ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. శారీ అంతా కూడా ఇదిగోండి ఇలా వస్తుంది. బుటా అంతా కూడా సమానంగా వస్తుందండి బుటా. క్వాలిటీ కూడా అంతే బాగుంటుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ మీద చక్కగా నేశారండి. ఇది వచ్చేసరికి గోల్డ్ కలర్ అండి. వీటిలో సిల్వర్ కూడా ఉన్నాయండి, అది కూడా చూపిస్తాను. ఇది సిల్వర్ కలర్ అండి. ఇదిగోండి, దీనికి కూడా రిచ్ పళ్ళు వస్తుందండి. ఓన్లీ జరీ మార్పు అంతే. అది గోల్డ్, ఇది సిల్వర్. ఎవరికి ఏది నచ్చితే అది చేయొచ్చు. అన్నీ కూడా ఫిక్స్ చేసి ఉంటాయి.
ప్యాటర్న్ అంతా సేమే.
సేమ్ ప్యాటర్న్ అంతా సేమేనండి. ఓన్లీ జరీ ఒకటే మార్పు అండి.
ఓకే.
ప్యూర్ హ్యాండ్లూమ్ మీద గ్యాప్ బార్డర్లో బుట్ట అండి. క్వాలిటీ నా అంతేనండి, సేమ్ Same 4200 రూపాయలు పడుతుంది.
ఇది ప్రైస్ మారుతుందా? సేమేనా? Same price. ఓకే. వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి. అన్ని మ్యాక్సిమం ఈ టేబుల్ మీద ఎన్ని పడితే అన్ని చూద్దాము. ఇంకా కలర్ ఆప్షన్స్ కోసం మీరు వాట్సాప్ చేయొచ్చు. కలర్ ఆప్షన్స్ అయితే చాలా నిండుగా ఉన్నాయండి. మనకి రెడ్కి ఎల్లో కాంబినేషన్ కానివ్వండి, ఎల్లోకి రెడ్ కాంబినేషన్ కానివ్వండి, ఏవైతే మనం పూజ దగ్గరికి వాడుకుంటామో గ్రీన్కి గడప పసుపు, గడప పసుపుకి పచ్చన, చూసారుగా ఎంత బాగున్నాయో. ప్రతిదీ కూడా ట్రెండింగ్గా ఉండే మోడల్స్ అన్నీ కూడా చూపించాను. రాము గారు, ఈరోజు వీడియో అయితే చాలా బాగుంది, మంచిగా అన్ని కలెక్షన్ చూపించారు. ఏదైనా ఆఫర్ ఉంటే ఇవ్వండి అండి.
ఆఫర్ కూడా ఏర్పాటు చేసామండి. ఆఫర్ శారీస్ కూడా ఇప్పుడు చూద్దామండి.
ఓకే.
మనం 3000 రూపీస్ అమ్మే కంచి బార్డర్ శారీని ప్రింట్ వేయించి మీకు ఆఫర్ ప్రైస్గా 2500 రూపాయలు పెడుతున్నామండి.
ఓకే.
కొద్దిగా అందుబాటు ధరలో ఉండాలనే ఉద్దేశంతో ఇలా పెడుతున్నామమ్మా. ఇదిగోండి, మామూలు కంచి బార్డర్ శారీ, పళ్ళు బ్లౌజు మామూలుగా వచ్చేస్తాయండి. ఇదిగోండి, ప్లెయిన్ వస్తుంది. శారీ అంతా కూడా ఇదే ప్రింట్ వస్తుంది.
ఇది ప్రింట్ ఏంటండి ఇది?
ఇది ప్రింట్ ఫ్లోరా ప్రింట్ అండి. ప్రింట్ కూడా పోదండి, మీకు క్వాలిటీ చాలా బాగుంటుందండి.
బ్లాక్ ప్రింట్సేనా?
అంతేనండి,
అంతే అంటారా?
బ్లాక్ ప్రింట్స్ అండి. క్వాలిటీ కూడా అసలు మీకు ఏమాత్రం కలర్ పోవటం కానీ చేంజ్ అవ్వటం కానీ లాంటి ఇంతవరకు కంప్లైంట్ లేదండి. ఎన్నో సంవత్సరాల నుంచి చేపిస్తున్నాం ఈ ప్రింట్లు, ఇంతవరకు కంప్లైంట్ చేసిన వాళ్ళు లేరు.
ఓకే. వీటిలో మంచి షైన్ అయితే ఉందండి, చూస్తున్నారుగా. చాలా రీజనబుల్గా ఉంది. మనకు ఆఫర్ అంటే ఆఫర్ అన్నట్టు చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఇవన్నీ రన్నింగ్ వస్తాయి, పళ్ళు అండ్ బ్లౌజ్.
రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తాయండి.
ఎందుకంటే మనం రన్నింగ్లో అయితేనే మనకి బ్లౌజ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ప్రింట్ ఉంటుంది కాబట్టి బ్లౌజ్ ప్లెయిన్ కానీ సన్న డిజైన్ కానీ ఉంటే బాగుంటుంది. చక్కగా మీరు ఎంచుకొని తీసేసుకోవచ్చు. ఆఫర్ ప్రైస్ అంటే ఆఫర్ ప్రైస్ అండి, చాలా బాగుంది. కలర్ ఆప్షన్స్ అయితే చాలానే ఉన్నాయి. ఎంత పెద్ద బోర్డర్ అండి, పెద్ద బోర్డర్ మీద కూడా మనకి 2500 అంటే చాలా రీజనబుల్ అని చెప్పొచ్చు. రాము హ్యాండ్లూమ్స్ నుంచి మంచి ఆఫర్తో ఈ పట్టు శారీస్ అన్నీ కూడా మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. ఎవరికైనా పెట్టుబడి పెట్టాలనుకున్నా ఇవైతే ట్రెండింగ్గా ఉంటాయి.
ఇంకొక మోడల్ కూడా ఉందండి. ఆ మోడల్ కూడా మనం 3000 రూపీస్ మోడలే. దీన్ని కూడా 25K పెట్టామండి ఆఫర్ ప్రైస్లో.
ఓకే.
గ్యాప్ బార్డర్ వచ్చి ఇక్కడ వర్క్ వస్తుందండి,
పైన కింద ప్రింట్ వస్తుంది,
ప్రింట్ వస్తుందండి. ఇదిగోండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. పళ్ళు బ్లౌజు శారీ అంతా కూడా ఇంత వర్క్ వస్తుంది మొత్తం.
ఇలా ప్రింట్ వస్తుంది. మిడిల్ చెక్స్ అంటారు కదా, ఆ టైప్ ఆఫ్ శారీ.
మిడిల్ సెక్స్ అండి. మిడిల్ సెక్స్లో పైన కింద ప్రింట్ వస్తుందండి.
ఇవన్నీ fresh weavings and fresh prints అండి. చాలా బాగున్నాయి. ఆఫర్ ఇవ్వాలి అని ఇస్తున్నారు. చక్కగా మీరు యూజ్ చేసేసుకోవచ్చు. ఇవి కూడా మనకి 2500 రూపీస్లో ఆఫర్లో ఉన్న శారీసే. కావాలనుకుంటే మీరు ఎంచుకొని తీసుకోవచ్చండి. చాలా బాగుంది.
అన్నీ కూడా పిక్లు తీసి ఉంచామండి. మీకు ఏదన్నా నచ్చింది ఉంటే మాకు టిక్ చేసి స్క్రీన్ షాట్ పంపిస్తే మీకు ఆ సరుకు స్టాక్ అంతా కూడా మీకు ఫోటోలు పంపిస్తానండి. మీకు నచ్చింది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
చాలా చీరలు అయితే ఉన్నాయండి. చక్కగా మీరు ఎంచుకొని తీసేసుకోవచ్చు. మీరు తొందరగా కాల్ చేసినట్లయితే, వీడియో పెట్టిన రోజే మీరు బుక్ చేసుకున్నట్లయితే చక్కగా ఎక్కువ కలెక్షన్ అయితే చూడగలుగుతారు. మీరు రీసెల్లింగ్ చేసుకునే ఉద్దేశం ఉన్న రాము హ్యాండ్లూమ్స్ని ఒకసారి అయితే విజిట్ చేయండి. బల్క్లో శారీస్ అయితే ఎప్పటికప్పుడు మగ్గాల దగ్గర నుంచి వస్తూనే ఉంటాయి. కొత్త ప్యాటర్న్స్ ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూనే ఉంటారు కాబట్టి మీరు ఎంచుకొని తీసుకోవచ్చండి. పెద్ద బోర్డర్ కానివ్వండి, మిడిల్ చెక్స్లో కానీ ప్రింట్ అయితే నాకైతే బాగా నచ్చేసింది.
మా షాప్కి రండి, మీకు నచ్చిన శారీ తీసుకొని వెళ్ళండి. క్వాలిటీ బాగుంటుందండి. మీరు వీడియోలో చూసి బుక్ చేసుకుంటే ఏదో ఒక ఐటమో అర ఐటమో చూడగలరు. అన్నీ నేను పెట్టలేను కాబట్టి మీరు షాప్కి వస్తే ఒక 50 రకాలు ఇస్తానండి. మంచి అందుబాటు ధరలో ఇస్తా. హోల్సేలర్స్ కానీ రిటైలర్స్ కానీ ఎవరు వచ్చినా కూడా అందరికీ అందుబాటు ధరల్లో అమ్ముకునడానికి వీలుగా ఉండేటట్టుగా సూచిస్తానండి. స్టాక్ అనేది బాగా ఫుల్గా ఉందండి. ఎవరికి నచ్చిన శాలరీలు వాళ్ళు తీసుకెళ్ళచ్చు.